రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి అన్నీ కూడా మంచి సైజుల్లో ఉన్నటువంటి ప్రస్తుతానికి ఫ్రెండ్స్ మరి సింగిల్ దేశపు ఎద్దు చూస్తున్నారు. కేవలం ఇది 4 పళ్ళు ఉందట. ప్రస్తుతానికి దీని రేటు వచ్చేసి 95,000, 95,000గా ప్రస్తుతం ఎద్దుపై రేట్ చెప్తున్నారు. సేద్యానికి గాను రెండు పక్కల వస్తుందని చెప్పారు. అలానే తదుపరి కాడి, ఈ కాడి కూడా రెండు కూడా 4 పళ్ళలోనే ఉన్నాయట. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,40,000 ఫ్రెండ్స్. మరి 1,40,000గా ఈ కాడి పైన రేట్ చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి చివరిగా మరి ఈ కాడి విషయానికి వస్తే రెండు కూడా కడమలపలలో ఉన్నాయట. అలానే మరి కాడి పైన రేటు వచ్చేసి 1,35,000, 1,35,000గా ప్రస్తుతం కాడి పైన రేట్ చెప్తున్నారు. మొత్తానికి మరి ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతెకొల్లూరు గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది. ఏ జత నచ్చినా, ఏ ఎద్దు నచ్చినా మన రైతు సోదరులు నేరుగా లొకేషన్ వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరాలు మాట్లాడుకోవచ్చు అన్నట్టు కూడా ప్రస్తుతం మనకు తెలియచెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు మరి వీడియో కిందనే వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా నేరుగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వారి మాటల్లో మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.